కానీ ఒక టీం కాదు, ప్రకాష్ కోసం మూడు టీములు తిరిగి అదే అందుకోసం ప్రకాష్ మద్రాసు కూడా వెళ్ళిపోయారు అనేది కూడా వచ్చింది.
నేను ఒక ఉండొచ్చు ఉండొచ్చు అప్పుడు కాదు మద్రాసు వెళ్ళింది, మద్రాసు వెళ్ళింది చెప్తాను నేను.
ఆ. ఉమ్.
అది వీరన్నకు సంబంధించిన ఇన్సిడెంట్.
ఆ.
అక్కడ ఏమైందంటే ఇది మొట్టమొదటిసారి జరిగింది. ఇది ఇది
కానీ మూడు టీములు మీకోసం తిరిగాయనేది అప్పుడు
ఇక్కడ వీళ్ళది కూడా పీపుల్స్ వారు ఎప్పుడు కూడా ఎవరినైనా టార్గెట్ చేస్తే మూడు టీంలు ఉంటాయి, మీరు గుర్తుపెట్టుకోండి.
స్టేషన్ ఘన్పూర్. అవును అవును.
ఎవరిని చంపాలన్నా మూడు టీంలు ఉంటాయి. అయితే మూడు టీములు పెట్టారు అక్కడ. పెట్టిన తర్వాత రెండు మూడు సార్లు అటాక్ అయింది. అటాక్ అయినప్పుడు నేను ఎట్లా జాగ్రత్త పడేదంటే, నేను ఒక చిన్న గ్యాప్ చెప్పలేదు మీకు, ఇంటర్మీడియట్ చదవగా నేను నా రూమ్మేట్ ఒక అతను చిన్న టేలా పెట్టుకొని గిరిజశ్రీ భగవాన్ నవలలు ఇట్లాంటివన్నీ పెట్టేవాడు.
ఆ.
అయితే నేను ఒకటే రోజు గిరిజశ్రీ భగవాని పన్నెండు సీరియల్ నవలలు ఉండే, ఒకరోజు పొద్దున ఆరు గంటల నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ మూడు గంటల వరకు పన్నెండు చదివేశాను.
ఆ.
అంటే నాకు ఈ సాహసాలు ఇవన్నీ కూడా దాని నుంచి వచ్చినాయి.
అంటే పరోపకార పాపడంతో పాటు ఇది ఒకటి ఉంది.
గిరి డి డిటెక్టివ్ సాహిత్యం అలా నాకు నచ్చింది ఏంటంటే ఆ డిటెక్టివ్ చేసే సాహసాలు.
ఉమ్. అవును అవును, బాగుంటుంది అదే.
మీకు తెలిసే గిరిజశ్రీ భగవాన్ చాలా అయితే ఈ సాహసాలు అంటే నాకు బాగా ఇష్టం. నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కంప్లీట్ డిఫరెంట్.
ఉమ్.
మా ఫాదర్ ఏంటంటే ఏడైందంటే తలుపు పెట్టేది, ఎంత రాత్రి ఎవరు కొట్టినా తలుపు తీసేవాడు. నేను అల్ల నుంచి బయటపడి నేనేం చేశానంటే అదే ఊర్లో ఉంటూ నా చేతిలో వెపన్ లేదు, బట్ పోయి సెవెన్ ఓ క్లాక్ భోజనం ఒక ఇంట్లో చేసేది, పది గంటలు అక్కడ పడుకునేది.
ఉమ్. ఉమ్.
పది గంటల రాత్రి ఎవరు చూడనప్పుడు నాతో పాటు ఉన్న ముగ్గురు నలుగురిని తీసుకొని ఇంకొక ఇంటికి పోయేది. నేను అక్కడ పోయినాక ఇక్కడ దాడి జరిగేది.
ఆ.
మళ్ళీ మూడు గంటల రాత్రి అక్కడ నుంచి ఇంకొక ఇంటికి పోయేది, మళ్ళీ మూడు గంటలకు అక్కడ దాడి జరిగేది. ఇట్లా ఒక నాలుగైదు సార్లు దాడులు చేశారు.
ఉమ్.
చేసినాక డివి గారు ఉండి, దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు, నువ్వు అక్కడంటే చచ్చిపోతావా, నువ్వు చాలా సమాజానికి చేయాల్సింది చాలా ఉంది, నీలాగా అన్ని రంగాలల్లా ప్రావీణ్యం ఉన్న వ్యక్తి లేడు మనకు, నువ్వు సిటీకి వచ్చేసేయి అని చెప్తే నేను అట్లాగా సార్ మీరు నాకు ఒక చిన్న రివాల్వర్ ఇవ్వండి, ఇస్తే నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకుంటూ నేను ఉంటాను. వాళ్ళ దగ్గర ఉండేది ఒక రివాల్వర్.
ఉమ్.
అయితే లేదు నీకు అట్లా వెపన్ ఇవ్వడం కుదరదు, నువ్వు ప్రజల నుండి చేయాలి, నువ్వు అండర్ గ్రౌండ్ లైఫ్ నీకు వద్దు అని చెప్పి నన్ను పిలిచి హైదరాబాద్లో వడిసెల అని ఒక పత్రిక పెట్టి నన్ను ఎడిటర్గా పెట్టాడు. అయితే ఇక్కడ కూడా అటాక్స్ జరుగుతాయి కదా, అందుకని నేను ఏం చేశానంటే బాలగోపాల్ గారు నాకు మంచి స్నేహితుడు.
ఉమ్.
బాలగోపాల్ గారు ఏపీసీఎల్సీలో పోకముందు ఆయనను నేను కలిసి ఈ పీపుల్స్ వార్ సిద్ధాంతం కరెక్ట్ కాదు, నువ్వు మా వైపు రమ్మని చెప్పి దేవులపల్లి వెంకటేశ్వరరావు గారికి సంబంధించిన ఒక పదమూడు డాక్యుమెంట్స్ బాలగోపాల్ గారికి ఇచ్చాను నేను. అప్పటికి ఇంకా ఆయన వరవరరావు గారితో పరిచయం కాలేదు.
ఉమ్.
నేను ఉపన్యాసాలు ఇస్తున్నప్పుడు బాలగోపాల్ గారు వచ్చి ముందు వరుసలో కూర్చొని నోట్ చేసుకుంటా ఉన్నాడు ఒక మీటింగ్లో. అదేంటంటే పబ్లిక్ సెక్టార్ స్ట్రైక్ అనేది ఎనభై రోజులు జరిగింది అప్పుడు నైన్టీన్ ఎయిటీలో.
అవును. ఉమ్.
అయితే అప్పటికి ఈయన పీపుల్స్ ఇలా పోలేదు, వీళ్ళ క్లచెస్లోకి పోలేదు ఇంకా. అయితే ముందు వరుసలో కూర్చొని ఆయన ఎంఏ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నాడు ఆర్ఈసీలో, అప్పుడు వచ్చి కూర్చొని అన్నీ రాసుకుంటుండు. మాకు డౌట్ వచ్చింది, ఇతను జర్నలిస్టా లేకుంటే పోలీస్ ఇన్ఫార్మరా. నేనేం చేశానంటే మీటింగ్ అయినాక జర్నలిస్టులను అడిగా, మీ పక్కన కూర్చొని ఒక ఆయన అద్దాలు ఆయన ఇట్లా రాసుకుంటుండంటే ఆయన ఎవరో మాకు తెలియదు సార్, is not journalist అన్నారు. ఆయన వెనకాల నిఘా పెట్టాను నేను. నిఘా పెడితే ఆయన ఒక హాస్టల్ రూమ్లోకి పోయాడు. రూమ్లో పోయిన తర్వాత మార్నింగ్ దాకా పోయినవాడు అక్కడే ఉండి ఆయన బయటికి పోయినాక ఆ రూమ్మేట్ దగ్గర పోయి రాత్రి ఇక్కడ పడుకున్నాడు ఎవడు అని అడిగితే ఆయనకు లోహియా పిచ్చి, ఆయనకు ఆయన బాగా సమాజం గురించి ఆలోచిస్తుంటాడు, ఇక్కడ పిహెచ్డి ఏదో చేస్తున్నాడు, అతని పేరు బాలగోపాల్ అని అంటే ఆయనతో ఏం ప్రమాదం లేదా, పోలీసులకు సంబంధాలు లేవా అంటే ఏం లేవు అన్నారు.
ఆ.
ఏం లేవన్న తర్వాత ఒకరోజు సడన్గా నాకు ఒక టీ హోటల్లో ఆర్ఈసీలో ఉండేవాడు కదా, వెనకాల హోటల్లో ఇట్లా పేపర్ పెట్టుకొని చదువుకుంటున్నాడు. సడన్గా పేపర్ తీసే వరకు ఎదురుగా నేనున్నా.
ఉమ్.
నేనుంటే ఆయన ఆయన లోపల ఎటువంటి ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఉండకపోయేది.
ఉమ్.
ఇట్లా ఒకసారి చూసిండు, మళ్ళీ టీ తాగుతున్నాడు. మీరు బాలగోపాల్ కదా అంటే అవును అన్నాడు. అయితే మొన్న మీరు నా మీటింగ్లో అన్నీ రాసుకుంటుంటే నేను అనుమానించాను మిమ్మల్ని, మీ వెనకాల ఇట్లా నిఘా కూడా పెట్టాను అంటే అవునా అని చెప్పి ఆశ్చర్యపోయి, లేదు నాకు బాగా ఇంట్రెస్ట్ అంటే, ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఈ లైన్లోకి రండి అని చెప్పి నేనేం చేశానంటే వరుసగా ఒక ఐదారు సార్లు కలిసి బాలగోపాల్ను ఈ దేవులపల్లి రాజకీయాల వైపు తిప్పడానికి ప్రయత్నం చేశాను. సరిగ్గా అదే టైంలో ఆయన వరవరరావు గారు పరిచయం అయి అటువైపు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏపీసీఎల్సీ ప్రదీప్ ఉండేది అప్పుడు, ప్రదీప్ దగ్గర నుంచి ఈయన ఛార్జ్ తీసుకున్నాడు ఏపీసీఎల్ సెక్రటరీగా.
అవును.
తీసుకున్నాక నేను పోయి అప్రోచ్ అయ్యి, బాలగోపాల్ గారు నీకు తెలుసు నేను ఎటువంటి ఉన్నాను, వాళ్ళ చంపుడు విధానం నచ్చకనే కదా నేను అందులో నుంచి బయటకు వచ్చింది, మళ్ళీ నా నా మీద ఇట్లా చంపిండని చెప్పి ఆరోపణ వేయడం ఎట్లా కరెక్ట్ అవుతుంది, మీరు నమ్ముతారా అంటే నేను నమ్మను అన్నాడు. నీ గురించి మొత్తం తెలుసు నాకు, నేను నమ్మను అన్నాడు. మరి ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వేయండి, మీరు ఇప్పుడు సెక్రటరీ అయ్యారు, వారం రోజులకు అనుకుంటా ఆయన సెక్రటరీ అయినాక.
ఉమ్.
ఫస్ట్ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ నా మీద వేశాడు ఆయన. వేసి జీవన్ కుమార్ను, బుర్రా రాములను, బుర్రా రాములు కూడా సెవెంటీ ఎమర్జెన్సీ టైంలో మాకు ఈ విప్లవ కార్యక్రమాలు చేయడానికి అవకాశాలు లేకపోవడం వల్ల మేమేం చేశామంటే ఒక ముసుగు ఆర్గనైజేషన్ లాగా హేతువాద సంఘం పెట్టాం.
<laughs> ఉమ్.
దానికి నేను స్టేట్ సెక్రటరీని, ఎస్వి రావు గారు, కత్తి పద్మారావు గారితో పాటుగా నేను అలా పనిచేశాను.
వచ్చా. ఉమ్.
అప్పుడు బుర్రా రాములు గారు మాకు జిల్లా కమిటీ సెక్రటరీగా ఉండేవాడు ఈ హేతువాద సంఘంలో.
ఉమ్.
అయితే ఆ పరిచయం కూడా నాకు, నాకంటే జూనియర్ ఆయన కాలేజీలో. సో అట్లా మేము వీళ్ళని రిక్వెస్ట్ చేస్తే ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వేసిన తర్వాత ఈ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ద్వారా బాలగోపాల్ నిర్ధారించారు దీనికి ప్రకాష్కి ఎలాంటి సంబంధం లేదు. తర్వాత ఏమైందంటే పీపుల్స్ వారు వాళ్ళే రియలైజ్ అయ్యి ఆ హత్య ఎట్లా జరిగిందో వాళ్ళే బయటపెట్టారు. ఏమైందంటే ఇద్దరు లెఫ్ట్ అండ్ రైట్ కార్యకర్తలు ఉండేవారు ఆ రమణకు, వారు ఒక దొర దగ్గర జీతగాళ్ళు.
ఓ.
ఆ ఇద్దరు ఏం చేశారంటే ఆ దొర యొక్క ఆ దొర యొక్క ఆదేశాలతోని వా అక్కడ పీసరలో తిరుపతి రెడ్డి అని ఉండేవాడు, గుజ్జుల తిరుపతి రెడ్డి అని, వాళ్లకు థ్రెట్ అయ్యండి రమణ.
ఉమ్. ఉమ్. ఆ. ఓహో.
అయితే ఆ జీతగాళ్ళు ఆయన దగ్గర పనిచేసే వాళ్ళే కదా, ఈయన ఈయనతో క్లోజ్గా ఉన్నారని తెలిసి వాళ్ళకు కొంత భూమి ఇస్తా డబ్బులు ఇస్తానని చెప్పి ఆశ పెట్టి, ఇది వాళ్ళు చెప్పింది, పీపుల్స్ వారు వాళ్ళ తర్వాత రియలైజ్ అయ్యి చెప్పింది, అతన్ని తీసుకెళ్ళి తాగించి, కళ్ళు తాగుతారు కదా ఊళ్ళో, రమణ కళ్ళు తాగేవాడు అనుకుంటా, కళ్ళు తాగించిన తర్వాత ఆయన కొంచెం ఎక్కువ అయినట్టుంది, ఆ నాగటి మన బండికి కట్టే కోల ఉంటుంది, ఎడ్లం కట్టేది, ఆ కోలతో నెత్తి మీద కొట్టి చంపేశారు.
ఉమ్. అవును.
చంపి పాత్ర పెట్టారు. ఆయన కనబడట్లేదని వెతికితే ఆ శవం దొరికింది. అయితే తర్వాత తిరుపతి రెడ్డిని చంపేశారు రివెంజ్లో. బట్ ఆ ఆరేడు నెలలు మాత్రం నాకు నరకయాతన అయింది. అంటే అన్ని అన్ని మన మంచికే అనుకుంటాను నేను.
చెయ్యం తప్పకు. అవును.
ఎందుకంటే మల్లోజుల కోటేశ్వరరావు గారితో డెబ్బై ఎనిమిదిలో నేను కలిసి తిరిగాను ఇక్కడ. అప్పుడు ఆయన అండర్ గ్రౌండ్ పోలే ఇంకా. పరోపకారి పాపన్న పాత్ర కనుక నా మైండ్లో లేకపోతే నేను అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయేవాడిని. పీపుల్స్ వార్లో కోటేశ్వరరావు గారితో పాటుగా బతుకుంటే ఇవాళ కేంద్ర కమిటీలో ఉండేవాడిని, లేకుంటే ఎన్కౌంటర్లో పోయేవాడిని. అంత పట్టుదలతో ఉన్నప్పుడు ఆ పరోపకారి పాపన్న దేవులపల్లి వెంకటేశ్వరరావు గారి రచనలు నన్ను అట్నుంచి నన్ను బయటికి తీసుకొచ్చాయి. తర్వాత బాలగోపాల్ లాంటి వాళ్ళ సహచర్యంతో పీపుల్స్ వార్ నుంచి నేను ఆ దాడుల నుంచి బయటపడగలిగాను. ఆయన నేను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను. సో ఆయన ఇచ్చిన ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ రిపోర్ట్ నా ప్రాణాలు కాపాడింది. లేకుంటే ఎక్కడున్నా నన్ను వాళ్ళు వదిలేవాళ్ళు కాదు. తర్వాత రియలైజ్ అయ్యారు.
ఓకే.
ఇంకా తర్వాత నేను దేవులపల్లి వెంకటేశ్వరరావు గారి పార్టీలో వరంగల్ జిల్లా బాధ్యునిగా ఒక మూడు సంవత్సరాల పాటు వరంగల్ జిల్లాలో ఉద్యమం నడిపాను. ఆ రమణ ఇన్సిడెంట్ అయిన తర్వాత నన్ను వెనక్కి రప్పించి వడిసెల బాధ్యతలు ఇచ్చారు. సాహితీ సాంస్కృతిక పత్రిక మూడు సంచికలే వచ్చాయి. అది దేవులపల్లి గారు నేను కలిసి చేశాము ఆ పని. వెనకాల ఆయన ఉండేది, ముందు నేను ఉండేది. మూడవ సంచిక ఆయన సంస్మరణ సంచికగా తీయాల్సి వచ్చింది. ఎందుకంటే సడన్గా డిమైస్ అయ్యారు ఆయన హార్ట్ అటాక్తోని.
అచ్చా.
ఎనభై నాలుగు జూలై పదకొండు నాడు చనిపోయారు ఆయన. ఆయన చనిపోయిన తర్వాత నేను ఆయన సంస్మరణ సభలు పదిహేడు జిల్లాల్లో పెట్టాను. నాకు అప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తంతో సంబంధాలు ఉండేది. డిఎస్ఓ స్టేట్ బాధ్యతలు చూశాను కాబట్టి నెల్లూరులో కానీ వైజాగ్లో కానీ బహిరంగ సభలలో నేను ఆ రోజుల్లోనే డెబ్బై తొమ్మిది ఎనభైలోనే నేను అన్ని జిల్లాలలో బహిరంగ సభల్లో విద్యార్థి ఉద్యమం గురించి చెప్పేది.
అంటే తర్వాత ఆ పత్రిక నడిపారా లేదంటే?
పత్రిక నేను మూడో ఇష్యూ అయినాక ఏమైందంటే ఆయన సంస్మరణ సంచిక వేశాను. వేసిన తర్వాత ఆ పార్టీ నాయకుడు తర్వాత కాలంలో సూర్యమని ఉండేవాడు. ఇప్పుడు కూడా ఆయన ఆయనే నడుపుతున్నాడు. అయితే నేను ఆయన జీవిత చరిత్ర రాస్తాను అంటే ఒక మాట అన్నాడు, గొప్ప వాళ్ళ జీవిత చరిత్రలు రాసి కొంతమంది గొప్ప వాళ్ళు కావాలనుకుంటున్నారు అని.
ఓ.
అయితే గుడ్ బై అని చెప్పి ఆ పార్టీలోంచి బయటకు వచ్చాను.
For more videos, subscribe to iDream.
And loads of fun entertainment and content.